ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. బీసీ సంఘాల పిలుపు మేరకు బీజేపీ నేతలు ఆయా బస్సు డిపోల వద్ద బైఠాయించి బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. దీంతో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే కాంగ్రెస్ బీసీ నినాదాన్ని ఎత్తుకుంటుందంటున్న మహబూబ్ నగర్ బీజేపీ నేతలతో మా ప్రతినిధి Harishankar face to face.
BC సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి బంద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా కొనసాగుతుంది. 42% రిజర్వేషన్ అమలు చేయాలంటూ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఇటు ధర్నా చేపట్టారు. ప్రస్తుతం నిజామాబాద్ బస్ డిపో ఎదుట దీనికి సంబంధించి బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనము ఇక్కడ విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఇక్కడ ఈ యొక్క ధర్నాలో పాల్గొంటున్న పరిస్థితి మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి యొక్క ధర్నాలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పాల్గొంటున్నారు. మనం ఒకసారి అతన్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ధర్నాలో మీరు పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎట్లా చూస్తారు బీసీ సంఘాల జేఏసీ చేపట్టినటువంటి బంద్ను?
ఈరోజు ఏదైతే తప్పనిసరిగా వాళ్ళ పాపులేషన్ ఉంటుందో ఆ రకంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా జిస్కి ఉత్ని భాగీదారీ ఉస్కి ఉత్ని హిస్సదారి అని ఒక నినాదంతో రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం మేరకు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాని ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, బిల్లు తీసుకొచ్చింది, కేంద్రానికి పంపించింది. అనేక సందర్భాల్లో మేము కూడా విజ్ఞప్తి చేసినాం, తమిళనాడు తరహాలో అన్ని పార్టీల నాయకత్వాలు ఏకదాటిపైకి వచ్చి ఏదైతే కేంద్రానికి వెళ్ళి గతంలో తమిళనాడుకు వచ్చినట్టు 9th షెడ్యూల్లో పెట్టి ఏదైతే బీసీలకి సంబంధించి 42% ఇక్కడ రిజర్వేషన్ ఇప్పించాలి, ఏదైతే ఆల్రెడీ సెన్సెస్ చేసి ఉన్నాయి కాబట్టి అందరం కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి ఈరోజు ఏదైతే బీసీ సంఘాలు ఏదైతే ప్రకటించిన బంద్కి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. తప్పనిసరిగా బీసీలకి వాళ్ళ పాపులేషన్ ప్రకారంగా వాళ్ళ రిజర్వేషన్ వచ్చే వరకు కూడా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వము, మా రాష్ట్ర నాయకత్వము, రాహుల్ గాంధీ గారు అందరం కూడా తప్పనిసరిగా రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా బీసీలకి వాళ్ళ పాపులేషన్ ప్రకారంగా రిజర్వేషన్ వచ్చే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది.
అంటే బీసీ సంఘాలకు సంబంధించి అయితే రిజర్వ్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రొసీజర్ కరెక్ట్ లేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి.
ఈరోజు ఒక సెన్సెస్ చేసి న్యాయ పోరాటం చేయనీకి ఒక లెక్కలు తీసుకొచ్చి ఆ లెక్కలతో పాటు ఈరోజు మనము ఏదైతే కేంద్రానికి పంపించగలిగినాము ఆ లెక్కలు చేసి తప్పనిసరిగా ఇవ్వాలని ఒక చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ పార్టీ మొదటికెళ్ళుంది. దాన్ని ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు కూడా మళ్ళీ బిల్లు కూడా తీసుకురావడం జరిగింది. న్యాయ పోరాటానికి హైకోర్టులో సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సరే, ముందైతే ఏదైతే ఆ సెన్సెస్ ప్రకారంగా ఉన్నదాని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి దాన్ని ఆమోదించి 42% రిజర్వేషన్ ఇస్తే దాని తర్వాత మళ్ళీ ఏదైతే కేంద్రం కూడా ఈరోజు రిజర్వేషన్ చేస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా సెన్సెస్ చేపడతారు కాబట్టి మళ్ళీ ఆ సెన్సెస్ మేరకు ఇమీడియట్గా రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇమీడియట్గా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏదైతే బీసీ నాయకత్వానికి ప్రాధాన్యత కల్పించనీకి తప్పనిసరిగా దీన్ని తమిళనాడులో కూడా ఇదే తరహాలో ఆ రోజు రిజర్వేషన్ పెంచడం కోసం పోరాటం జరిగింది. ఆ రోజు అన్ని పార్టీలు కూడా ఏదైతే ఏకదాటంకి వచ్చి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి 9th షెడ్యూల్లో పెట్టి ఈరోజు అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. అదే తరహాలో telangana రాష్ట్రంలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఏ రకంగా అయితే బంద్లో ఈరోజు అందరూ పాల్గొని బంద్కి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని చెప్తున్నామో, మరి నిజంగా మనందరం కూడా ఏదైతే ఇక్కడ ఉన్నా, నేను మా భారతీయ జనతా పార్టీ ఎంపీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరము కలిసి ఏదైతే మీరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్మెంట్ తీసుకోండి, ఇక్కడ ఉన్న అందరం కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కలిసి ఢిల్లీకి వెళ్ళి దీన్ని అయితే కేంద్రం ఆమోదించి 9th షెడ్యూల్లో పెట్టి తప్పనిసరిగా రిజర్వేషన్ కల్పించుకొని ముందుకు వెళ్దాము. ఇది పార్టీలకి సంబంధించింది కాదు, అన్ని పార్టీలకు కూడా ఈరోజు బీసీ నాయకత్వము, బీసీ నాయకులు, బీసీ ప్రజలు మనందరూ కూడా ఓట్లేసి గెలిపించారు కాబట్టి వారి యొక్క రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన బాధ్యతని మనం చాటుకున్నామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అది ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చెప్తా ఉంది. అయితే అన్ని పార్టీలు కలిసి వచ్చి ఇటు రాష్ట్రపతి వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే 42% రిజర్వేషన్ సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, ఆ వైపున అడుగులు వేస్తుందని చెప్పేసి ఇటు ఎమ్మెల్సీ వెంకట్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Nizamabad నుండి.